Hi అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ చికెన్ మంచూరియా అండి. చికెన్ మంచూరియాని ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి నీట్గా కడిగేసుకున్నటువంటి చిన్న పీసెస్గా కట్ చేసుకున్న చికెను హాఫ్ కిలో అండి. బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూను అల్లం తెల్లగడ్డ paste, 1 teaspoon vinegar, 1 teaspoon soya sauce, అలాగే ఒక ఎగ్ వైట్ని వేసేసుకుని ఇందులోనే పావు టీ స్పూను పెప్పరు, అలాగే 2 టేబుల్ స్పూన్లు కార్న్ ఫ్లోర్ వేసేసుకుని ఈ ముక్కలకంతా కూడా మనం వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అంతా కూడా బాగా పట్టేలాగా కలిపేసుకోవాలండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసి, ఆయిల్ అనేది మీడియంగా హీట్ అయి ఉండాలండి. ఇలా మీడియంగా హీట్ అయినటువంటి ఆయిల్లోకి కడాయికి సరిపడినన్ని చికెన్ పీసెస్ని వేసేసుకోవాలి. చికెన్ పీసెస్ వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లోకి టర్న్ చేసుకుని వేసుకుంటే మనకి పీసెస్ కూడా బాగా ఫ్రై అవుతాయండి. ఇలా పీసెస్ని వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వటానికి దాదాపుగా 5-6 నిమిషాలు టైం పడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 5-6 నిమిషాలు ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు చూడండి, చికెన్ అంతా కూడా బాగా కుక్ అయింది. ఇందులో వీటిని ఈ ముక్కలన్నీ తీసేసుకుని మిగిలినటువంటి చికెన్ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని చికెన్ ఫ్రై చేసినటువంటి ఆయిల్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. చాప్ చేసినటువంటి అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూను, అలాగే వెల్లుల్లి 2 టేబుల్ స్పూన్లు, చిన్న కప్పుతోటి చాప్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు, అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసినవి వేసేసుకుని హై ఫ్లేమ్లో ఓ 2 నిమిషాల సేపు ఫ్రై చేసుకోవాలండి. 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చాప్ చేసినటువంటి క్యాప్సికమ్ ముక్కల్ని కొద్దిగా వేసేసుకున్నాను. వీటిని కూడా వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఓ నిమిషం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక కొద్దిగా వాటర్ని వేసేసుకుని ఈ వాటర్ అంతా కూడా సరిపడినంత వాటర్ వేసుకోవాలండి, మరి ఎక్కువగా వేసుకోకూడదు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే 1 teaspoon soya sauce, 1 teaspoon vinegar, అలాగే 1 teaspoon ketchup, 1 teaspoon red chilli sauce కూడా వేసేసుకుని పావు టీ స్పూను పెప్పరు వీటిని వేసుకున్న తర్వాత అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ఫ్లేమ్ సిమ్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ వేసేసుకోవాలి. అందులోకి కొద్దిగా వాటర్ని వేసుకొని ఈ కార్న్ ఫ్లోర్ అంతా బాగా కలిసేటట్టుగా తీసుకోవాలండి. అలాగే సాల్ట్ అనేది ఇందులో ఈ సాసులో ఉంటుంది కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసేసాను. ఇలా కార్న్ ఫ్లోర్ వాటర్ని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని ఇందులోకి వేసేసుకుని అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత జస్ట్ ఇది బాయిల్ అవ్వటం స్టార్ట్ అయింది కదా. ఇలా స్టార్ట్ అయినప్పుడు ఇందులోకి చికెన్ పీసెస్ని వేసేసుకుని హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల సేపు వీటిని ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 నిమిషాల తర్వాత ఇందులోకి ఉల్లిగడ్డలు చాప్ చేసినవి కొద్దిగా వేసేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి చికెన్ మంచూరియా రెడీ అయిపోయింది కదా. ఈ చికెన్ మంచూరియాని మీరు కూడా ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా, హైజీనిక్గా ఓసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.